ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ కింద వర్షపు నీళ్లు చాలా నిలిచి ఉన్నాయి కొద్దిసేపటి కింద. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు లైవ్లో. విద్యాసాగర్.
నగరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నాయి. అంతేకాదు రోడ్ల మీద ఎక్కడ చూసినా కూడా వాటర్ స్టాగ్నెట్ అవడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వద్ద ఉన్నాను. చూడొచ్చు, ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర ఏ చిన్నపాటి వర్షం కురిసినా సరే రోడ్డు మీద మోకాళ్ళ లోతు నీరు చేరుతుంది. సాధారణంగానే వర్షం పడినప్పుడు పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఈ నీటి వాటర్ స్టాగ్నెట్ తోటి మనం చూడొచ్చు, ఆ పంజాగుట్ట నుంచి ఖైరతాబాద్ వరకు కూడా రోడ్డు అంతా జామ్ కాగా ఖైరతాబాద్ సిగ్నల్ నుంచి ఇటు లక్డీకాపూల్ వైపు కూడా పూర్తిగా కూడా రోడ్ల మీద వాహనాలు ఆగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ పోలీసులు ఈ వాటర్ స్టాగ్నెట్ అయినటువంటి ప్రాంతానికి చేరుకొని వాహనాల్ని మెల్లగా ముందుకు కదిలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నీటిలో ఎక్కడ మ్యాన్ హోల్ తెరిచి ఉందో, ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియనటువంటి ఆ పరిస్థితిలో పిల్లలతోటి వాహనదారులంతా కూడా బిక్కుబిక్కుమంటూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనము చూడొచ్చు. పెద్ద ఎత్తున వాటర్ ఈ ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వద్ద పెట్రోల్ బంక్ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఒక లోతట్టు ప్రాంతంలో వాటర్ రోడ్డు మీదే స్టాగ్నేట్ కావడం, దీంతో వాహనాలన్నీ కూడా ఈ వాటర్లోంచి వెళ్ళాలంటే చూసుకొని మెల్లగా వెళ్తుండడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బారులు తీరినటువంటి వాహనాలతో ఈ వాహనదారులంతా కూడా ఎక్కడికక్కడికి ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఈ ట్యాంక్ బండ్ నుంచి అదేవిధంగా అసెంబ్లీ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ ఖైరతాబాద్ సిగ్నల్ వైపు వస్తుంటాయి. దీంతో ఇక్కడ పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ నెలకొంది. వాహనదారులు కావచ్చు, పాదాచారులు కావచ్చు, వీరంతా కూడా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా ప్రమాదకర స్థితిలో ఎక్కడ ఏ మ్యాన్ హోల్ తెరిచి ఉందో తెలియదు, ఎక్కడ ఏ గుంత ఉందో తెలీదు. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే మనం చూడొచ్చు, ఆ స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, కొద్దిమంది పిల్లలు ట్యూషన్లకు వెళ్ళొస్తున్న వారు కావచ్చు, ఈ మెట్రో స్టేషన్ దిగి వెళ్ళాలంటే కూడా ఈ నీటిలో అడుగు పెట్టాల్సిన సిచ్యువేషనే కనిపిస్తుంది. మనం ఒకసారి ఈ మెట్రో స్టేషన్ వైపు కూడా, ఈ మెట్రో స్టేషన్ స్టెప్స్ నుంచి ఎవరైనా బయటికి వస్తే వారు బయటికి ఎలా రావాలన్నా సరే నీటిలో అడుగు పెడితే తప్ప బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఇలాంటి ఆ సిచ్యువేషన్ నగరం అంతా కూడా కనిపిస్తుంది. ఒక్కసారిగా ఉన్న పలంగా 2-3 సెంటీమీటర్ల వర్షపాతం ఒక అరగంటలోనే నమోదవడము, పూర్తిగా కూడా ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నెట్ కావడంతో పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఆఫీసులో నుంచి ఇళ్లకు వెళ్ళేటువంటి ఆ సమయంలో పెద్ద ఎత్తున ఆ వాహనదారులంతా కూడా రోడ్డు మీదకి రావడము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రయాణికులంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి హైదరాబాద్లో నెలకొందని చెప్పాలి. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Khairatabad నుంచి.